Hi, hello, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram one nine. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే కృష్ణాష్టమి రోజున తీసిన వీడియో అండి. అందరికీ ముందుగా హ్యాపీ కృష్ణ janmastami. నేనైతే కృష్ణాష్టమి ఈ year చాలా సింపుల్గానే చేసేసుకున్నాను. ఈ year అనే కాదు, ప్రతి year ఇంట్లో సింపుల్గానే చేసేసుకుంటాను అన్నమాట. ఇంకా ఇల్లు అవి ఇలా వాష్ చేసుకొని ముగ్గులు వేసుకొని అటుకుల పాయసం అయితే ప్రిపేర్ చేశాను. అటుకుల పాయసం ప్రిపేర్ చేసిన తర్వాత ఇంట్లో పూజనైతే నాకు తెలిసిన కృష్ణుని మంత్రాలతో పూజనైతే చేసేసుకున్నాను అన్నమాట. మా యూనిట్లో అయితే కృష్ణాష్టమి రోజున నైటు మందిర్ ఉంటుంది, అలాగే మార్నింగ్ కొంచెం సెలబ్రేషన్ ఉండేది. కానీ ఈ year ఏమీ చేయట్లేదు, అందుకని అంతా సింపుల్గానే అయిపోయిందనమాట ఈ year Krishnashtami అనేది. నేను కూడా ఇలా సింపుల్గానే పూజ చేసేసుకున్నాను. ప్రతి year కూడా ఇలానే చేసేసుకుంటాను సింపుల్గానే. కృష్ణాష్టమి రోజు పెద్ద హడావిడి ఏమీ ఉండదు. అలాగే మీ ఇంట్లో కృష్ణుల్ని, రాధల్ని, గోపికల్ని ఎంతమందిని రెడీ చేశారో కూడా కామెంట్ చేయండి. మా పిల్లలకి నేనైతే ఈ year ఏమీ రెడీ చేయలేదు. మా చిన్నోడికి రెడీ చేద్దాం అనుకుంటే కాస్ట్యూమ్ ఏమీ సెట్ అవ్వలేదు, అందుకని ఇంకా మా పిల్లల్ని ఏమీ రెడీ చేయలేదన్నమాట. పూజ అయితే ఈ విధంగా చేసేసుకున్నాను ఇలా సింపుల్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.